రోజు ఈ గ్రామానికి ఇచ్చేసిన మన మహానాయకుడు సంక్షేమానికి వారది సంక్షోభం వస్తే నేనున్నానని నుంచే వ్యక్తి నాయకుడు అంటే ఇలా ఉండాలని చూపించిన మనందరి ప్రియతమ నాయకులు గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటూ సంక్షోభం ఈ రాష్ట్రానికి ఎప్పుడొచ్చినా కూడా గుర్తొచ్చే ఒకే ఒక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఎన్ని సంక్షోభాలు ఆంధ్రప్రదేశ్ లో ఉన్నా కూడా వాటి నుంచి బయటపడడానికి పడ్డానికి నేనున్నానని ముందుకొచ్చి ఆ సంక్షోభం నుంచి బయటపడమే కాక అభివృద్ధి వైపు ముందుకు తీసుకెళ్తున్న మహోన్నతమైన నాయకుడు మన నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారిని మన నాయకుడు నాయకుడు అనే కన్నా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నావికుడు అంటే కనుక ఇంకా బాగుంటదని నేను అనుకుంటున్నా దానికి మీరందరూ కూడా సహకరిస్తున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక మాట అంటారు నా ఈ జీవితం పేదల సేవలో తరించాలని నేను కోరుకుంటున్నాను కాబట్టి ఏదైతే పెన్షన్ విధానాన్ని చేపట్టానో ఆ పెన్షన్ విధానాన్ని దేశంలోనే మన రాష్ట్రమే అత్యధికంగా పెన్షన్ ఇస్తుందని చెప్పడానికి అదే విధంగా పేదలకు నేనున్నానని చెప్పి ఈ రోజు భరోసా కల్పించడానికి ప్రతి నెల కూడా ఒకటో తారీఖు ఏదో ఒక నియోజకవర్గంలోకి వచ్చి పేదల మధ్యన అతని గడిపి పేదల తాలూకా కష్ట సుఖాలు తెలుసుకొని తద్వారా తన ప్రణాళికను సిద్ధం చేసుకునే వ్యక్తి ఇదే వ్యక్తిని ఇదే రోజు కరెక్ట్ గా ఇరవై రెండు సంవత్సరాల క్రితం తిరుపతి అలిపిరి గేట్ దగ్గర ఇదే వ్యక్తిని ఆ రోజు ఇరవై రెండు క్లైమోర్ మైండ్స్ పెట్టి పేల్చి చంపడానికి అని ప్రయత్నించిన దుండగులు ఒకవైపు అయితే ఆ రోజు ఆ వెంకట స్వామి ఏ దృష్టితో ఈ మహానుభావుని బతికి మన దగ్గర పంపించారో తెలియదు కానీ ఈ రోజు మనందరికీ కూడా అర్థమవుతుంది ఆ విషయం మొన్న చంద్రబాబు నాయుడు గారిని చూస్తే ఇలాంటి మీటింగ్ మీటింగ్ సీఎం లా కనిపిస్తారు అసెంబ్లీలో పవర్ పాయింట్ ప్రెసెంటేషన్ చేస్తే ఒక టీచర్ లా కనిపిస్తారు అదే ఒక వ్యాపారవేత్తల మీటింగ్ లో కనిపిస్తే ఒక వ్యాపారవేత్తలా కనిపిస్తారు ఒక ఆర్థిక శాస్త్రవేత్తల మీటింగ్ లో కనిపిస్తే ఒక ఆర్థికవేత్తగా కనిపిస్తారు అటువంటి వ్యక్తి ఈ రోజు మన దగ్గర ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఈయన ముఖ్యమంత్రిగా చూడని సంవత్సరాలు లేదు ఈ రోజు ఈ దేశంలోనే అత్యధికంగా ఎక్కువ సార్లు ఎక్కువ సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి గారు ఆ మహానుభావుడికి ఆయురారోగ్యాలు ఇవ్వాలని మీ అందరి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ చివరిగా ఒకే ఒక మాట సార్ మీ అందరికీ తెలుసు విజయనగరం జిల్లా ఉత్తరాంధ్ర జిల్లాలు అంటేనే వెనుకబడిన జిల్లా అందరూ అనుకుంటారు కానీ మీ సారథ్యంలో ఇక్కడున్న ప్రజాప్రతినిధి కానీ ఇక్కడున్న అధికార యంత్రాంగం అంతా కూడా అభివృద్ధి చెందిన జిల్లాలుగా ప్రకటించుకోవడానికి కూడా మీ ద్వారా పనిచేయడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామని ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా జై హింద్